మాచవరం మండల కేంద్రంలో సీజనల్ వ్యాధులపై సమీక్షా సమావేశం నిర్వహించిన ఎంపీడీఓ సురేష్. ఇక పూర్తి సమాచారం మేరకు సీజనల్ వ్యాధుల పట్ల అధికారులు అప్రమత్తంగా ఉండాలని పల్నాడు జిల్లా గురజాల నియోజకవర్గం మాచవరం ఎంపీడీఓ సురేష్ పేర్కొన్నారు. బుధవారం సాయంత్రం ఐదు గంటల సమయంలో మాచవరం ఎంపీడీఓ కార్యాలయంలో మండలంలోని అన్ని శాఖల అధికారులతో సమావేశం నిర్వహించారు. రానున్న వర్షాకాలంలో గ్రామాల్లో పారిశుద్ధ్య నిర్వహణ కార్యక్రమాలు నిర్వహించాలన్నారు. అలాగే త్రాగునీటి సమస్య లేకుండా చూడాలని ఆర్డబ్ల్యూఎస్ అధికారులకు తెలియజేశారు. వైద్య శాఖ ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉండి మెడికల్ క్యాంపులు నిర్వహించాలన్నారు. ప్రజలందరూ కూడా తమ పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని తెలిపారు. నీటి నిల్వలు లేకుండా చూసుకోవాలని, లేకుంటే సీజనల్ వ్యాధులు వచ్చే ప్రమాదం ఉందన్నారు. కాచి వడపోసిన మంచినీటిని తాగాలని, భోజనానికి సంబంధించి వేడిగా ఉండే విధంగా చూసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు అధికారులు అలానే నాయకులు తదితరులు పాల్గొనడం జరిగింది.